ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామంలోని 16వ శ్లోకం యొక్క విశేష వివరణ గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటీ రత్నకింకిని కారమ్య రసనాదామ భూషిత. ఈ శ్లోకంలోని మొదటి పాదము అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటి. ఈ మొదటి పాదములో ఏం చెప్తున్నారు అంటే అమ్మ యొక్క కటి ప్రదేశం గురించి చెప్పబడింది. అది అరుణకాంతులను వెదజల్లుతూ ఉంది. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్ కటీతటి అంటే ఉదయ సూర్యుని రంగు వలె కుంకుమ పువ్వు రంగు వలె అగుపడు వస్త్రముతో వెలుగొందు కటి ప్రదేశం కలది అమ్మ అని అర్థం. ఇప్పుడు ఈ నామం యొక్క విశేషాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్ కటీతటి అంటే ఎర్రని వస్త్రమును కటి ప్రదేశమున ధరించిన దేవి అని భావం. అరుణారుణ అనగా ఎర్రని ఎరుపు అని అర్థం వస్తుంది. ఇది సూర్యుడు ఉదయించినప్పుడు ఆకాశమున మరియు సూర్యబింబమున కనపడినటువంటి ఎరుపు. కౌస్తుంభమనగా కుంకుమ పువ్వు రంగు. అట్టి రంగుతో వెలుగొందుచున్న వస్త్రమును కటి ప్రదేశమున ధరించింది అమ్మవారు. ఈ ఎరుపు రంగు ఇచ్ఛాశక్తి స్వరూపం. అందుండి జ్ఞానక్రియాశక్తులు కూడా క్రమేపీ ఉద్భవించగలవు. అమ్మ తిరుగులేని సంకల్ప శక్తి కలది. సంకల్ప బలము దృఢంగా ఏర్పడవలే అంటే ఉపాసకులు ఈ అరుణారుణ వర్ణాన్ని బాగా ధ్యానం చేయాల్సి ఉంటుందన్నమాట. రంగు అనేది మనస్సునందు అపవిత్రతను దగ్ధం చేయగలదు. ఇంద్రియ ప్రవృత్తులను నిర్దేశం చేసి నియమించగలదు. జీవునకు అమితమైన సంకల్ప శక్తిని ప్రసాదించగలదు. కాబట్టే అమ్మవారికి కుంకుమతో పూజ చేయటము, ఆమె నడుము చుట్టూ ఎర్రని పట్టు వస్త్రం ధరించింది. ఎరుపు రంగు అంటే కరుణ. ఆమెతో సంబంధం ఉన్న ప్రతీదీ కూడా ఎరుపు రంగులోనే ఉంటుంది. ఇది ఆమె రూపము కరుణతో నిండి ఉందని సూచిస్తుంది. శ్రీమాతగా ఉండటానికి ఒక కారణం ఆమె తన మూడు క్రియలను అంటే సృష్టి, పోషణ మరియు లయ ఇవన్నీ కూడా కరుణతో చేస్తుందని చెప్పవచ్చు. ఇది వాగ్దేవుళ్లలో ఒకరైన అరుణను కూడా సూచిస్తుంది. ఈ సహస్రనామాన్ని 8 మంది వాగ్దేవులు రచించారు. అంటే ఈ లలితా సహస్రనామాన్ని వారు ఎవరంటే వసిని, కామేశ్వరి. కామేశ్వరి అంటే ఇక్కడ శివుని భార్య కాదు.
మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి మరియు కౌళిని. అరుణ వాగ్దేవి ఆమె నడుములో ఉంది. అరుణము అంటే ఎరుపు, రక్తవర్ణం అది. అరుణారుణము అంటే ఎరుపు అనే మాటను రెండుసార్లు చెప్పడం జరిగింది ఇక్కడ. అంటే అరుణవర్ణము మరింత అరుణంగా ఉంది అని. మిక్కిలి ఎర్రనైన అనూరునిలాగా ఎర్రదైన వస్త్రం చే ప్రకాశించు కటి ప్రదేశం గలది అమ్మ. ఆ పరమేశ్వరి ఎర్రని వస్త్రములు ధరించి ఎర్రని కాంతులతో ప్రకాశిస్తోంది. బాలభానుని వలె అరుణవర్ణము కలది. బంగారు ఛాయ వంటి కౌసుంభ ఛాయ గల వస్త్రంతో ప్రకాశిస్తూ ఉంది అమ్మవారు. అరుణము అంటే సూర్యోదయానికి ముందున్న కాంతి. అరుణుడు లేక అనూరుడు ఉదయించే సమయంలోని కాంతి కొద్దిగా ఎరుపు రంగులో ఉంటుంది. తెలుపుతో కలిసిన ఎరుపు అంటే పాటల వర్ణం. కౌసుంభము అంటే కుంకుమ పువ్వు. అరుణుని యొక్క వర్ణము కౌసుంభ పుష్పము యొక్క వర్ణము గల వస్త్రాన్ని ధరించింది. దేవి ఎరుపు రంగులో ఉంటుంది. ఎర్రని వస్త్రాలు, ఎర్రని పూలమాలల్ని ధరిస్తుంది. ఆమె పూజ కూడా రక్తాక్షతలు అంటే ఎర్రని అక్షింతలు అని దాంతోనే చేయాలి. ఇది కామ్యము. ఈ ఎరుపు రంగు ఇచ్ఛాశక్తి స్వరూపం. అందుండి ఏ జ్ఞాన క్రియాశక్తులు కూడా క్రమేణా ఉద్భవించగలవు. అమ్మ తిరుగులేని సంకల్పశక్తి కలది. సంకల్ప బలము దృఢంగా ఏర్పడాలంటే ఉపాసకులు ఈ అరుణారుణ వర్ణాన్ని బాగా ధ్యానం చేయవలసి ఉంటుందని ఇంతకుముందే చెప్పుకున్నాం. ఈ రంగు మనస్సునందు అపవిత్రాన్ని దగ్ధం చేస్తుంది. ఇంద్రియ ప్రవృత్తులను నిర్దేశం చేసి నియమిస్తుంది. జీవనకు అమితమైన సంకల్పశక్తిని ప్రసాదిస్తుంది. కాబట్టే అమ్మవారికి కుంకుమతో పూజ చేయటము, ఎరుపు రంగు తిలకం ధరించడము, ఎర్రటి వస్త్రాలను భక్తులు దేవి ఉపాసన సమయంలో ధరించుటకు కూడా ఇది ఒక కారణం. యూనిఫామ్ అనేది ఒక క్రమశిక్షణ, ఒక గుర్తింపు, ఒక వర్గానికి ప్రత్యేకమైందిగా కూడా గుర్తింపునిస్తుంది. అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ రంగు వస్త్రాలు సాధకులు ధరించడం వల్ల వారికి మరింత ఏకాగ్రతగా ధ్యానం చేయడం, మనము అమ్మవారి సమూహము అన్న భావన కలుగుతుంది. శ్రీమాత్రే నమః. తర్వాత శ్లోకంలోని రెండవ పాదం రత్నకింకిణికారమ్య రసనాధామభూషిత. ఇది 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు రత్నకింకిణికారమ్య రసనాధామభూషిత ఏ నమః అని చెప్పాలి. రత్న అంటే రత్నములతో కూడిన, కింకిణీక అంటే చిరుగంటలతో, రమ్య అంటే అందమైన, రసన ప్లస్ దామ అంటే వడ్డానపు త్రాటి చేత, భూషిత అంటే అలంకరించబడినది అని అర్థాలు వస్తాయి. రత్నమయములైన చిరుగంటలచే రమ్యమైన బంగారు మొలనూలుచే అలంకరించబడింది.
ప్రాచీన కాలంలో స్త్రీలు కూడా మొలత్రాటిని ధరించే అలవాటు ఉండేది. ఉపనయనాది సంస్కారములు కూడా స్త్రీలకు చేస్తుండేవారు. శ్రీదేవికి సదాచారమన్న అత్యంత ప్రీతి. సదాచార బోధకురాలు కాబట్టి తాను మొలత్రాడు ధరించి లోకానికి బోధిస్తోంది. బంగారము రత్నములతో పొదిగిన గంటలు గల మొలత్రాడు కటి ప్రదేశమున యమ నియమాది గుణములను ఏర్పరచుటకు తోడ్పడుతుంది. కామము మోహము కలిగించు ప్రదేశము కటి భాగం. ఆ భాగానికి రత్నమయము హిరణ్మయము అగు కాంతులను స్పృశింపచేయుట ప్రసరింపచేయుట వలన జీవుడు అతి కాముకుడు కాక ఉంటాడు. వైదిక సంస్కారాలన్నీ కూడా జీవుడు కామలోలుడై పతనము చెందకుండుటకు ఏర్పరచబడిన సదాచారాలు. సదాచారం ఉండే చోట సంపద ఉంటుంది, విద్య కూడా అభివృద్ధి చెందుతుంది. సదాచారాన్ని నిర్లక్ష్యం చేయకండి అని తాను మొలనూలు ధరించి జీవులను హెచ్చరిస్తోంది అమ్మ. ఆమె చిన్న గంటలు మరియు రత్నాలతో పొదిగిన నడికట్టుతో అలంకరించబడి ఉంటుంది. దేవి పంచదశి మంత్రం 3 భాగాలు లేదా కూటాలను కలిగి ఉంటుంది. వాగ్భవ కూటాన్ని నామము 13వ నామం నుండి 29 వరకు చర్చించారు. మధ్యకూటాన్ని 30వ నామము నుండి 38 వరకు చర్చించారు. మరియు శక్తికూటాన్ని 39వ నామము నుండి 47 వరకు చర్చించారు. దేవి ముఖము వాగ్భవ కూటమి అని, ముఖం నుండి తుంటి వరకు మధ్య కూటమి అని, దీన్ని కామరాజ కూటమి అని కూడా పిలుస్తారు. మరియు శక్తి కూటాన్ని తుంటి క్రిందికి ఉంటుంది. మొత్తము పంచదశి మంత్రం నామాలు 13 నుండి అంటే 13వ నామం నుండి 47 వరకు దాగి ఉంది. ఆమె స్థూల వర్ణన కూడా 13వ నామం నుండి 54 వరకు నామంలో చర్చించబడి ఉంది. రత్నాలు పొదగబడిన బంగారు గంటలచే అలంకరించబడిన మొలనూలు కలది అమ్మ. పూర్వకాలంలో స్త్రీలు మొలనూలు అనబడే బంగారు మొలత్రాడు ధరించేవారు. అది ఒక ఆభరణం. మొలత్రాడు అనేది లోపల ఉంటుంది, కానీ మొలనూలు బయట వైపున అలంకారంగా ఉంటుంది. ఇక ధరించే వారి శక్తిని బట్టి దాని మీద రత్నాలు, ముత్యాలు, కెంపులు పొదగబడతాయి. అయితే ప్రస్తుత కాలంలో కూడా ఈ ఆభరణాలు కనిపిస్తున్నాయి. ఉపనయన కాలంలో వటువు నడుముకు ముంజి గడ్డితో చేసిన త్రాడును కడతారు. అప్పుడు చేసే సంస్కారం వల్ల అతడికి మంత్రోపాసన చేసేందుకు అధికారం వస్తుంది. అలాగే వివాహ సమయంలో పెండ్లి కుమార్తెకు ఈ అధికారం వస్తుంది. పరమేశ్వరి ఓంకారం అనేటటువంటి ఈ సూత్రాన్ని ధరించి సదాచారాలను లోకానికి బోధిస్తుంది. ఆమె నాదమయి, ఓంకారాత్మక సూత్రధారిణి ఆ పరాశక్తి.
రత్నాలు పొదిగి చిరుగంటలచే అలంకరించబడిన 16 తీగలు గల మేఘలా సూత్రంచే అలంకరించబడింది అమ్మ. అమ్మవారి నడుముకు ఉన్న వడ్డానము అంచుల వద్ద చిరుగంటలు గజ్జలతోనూ పొదగబడిన రత్నాలతోనూ అత్యంత రమణీయంగా ఉంటుందట. భూమికి భూమధ్య రేఖలాగా, మగవారికి మొలత్రాడులాగా స్త్రీలకు వడ్డానం నడుము చుట్టూరా ఉంటుంది. చీర కుచ్చుళ్ళు బయటకు చెదరకుండా పట్టి ఉంచడమే కాకుండా వడ్డానము స్త్రీల సన్నని నడుముకు శోభను, అందాన్ని చేకూరుస్తుంది. మొత్తం నిలువెత్తు మనిషిని రెండు భాగాలుగా మంచి సౌష్ఠవ రీతిలో సర్దుబాటు చేసినట్లు ఉంటుంది. కటి ప్రదేశం అనేది తులారాశికి సంబంధించింది. అన్ని రాసుల్లోకి తులారాశి అందానికి సంబంధించింది అంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడంటేనే శుభము అని వేరే చెప్పక్కర్లేదు. కాబట్టి ఈ కటి ప్రదేశ మేఖల అంటే వడ్డానం చేత అమ్మవారు మరింత శోభాయమానంగా ఉంటుందట. అమ్మవారి నడుముకు ఉండే ఈ వడ్డానాన్నే శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో కొనత్కాంచీదామ అని 7వ శ్లోకంలో చెప్పారు. ఈ వడ్డానంతో ప్రారంభించి అమ్మవారి సుందర వ్యక్త స్వరూపాన్ని ఎంతో చక్కగా వర్ణించారు శంకరుల వారు. రత్నాలతోనూ చిరుగంటల గజ్జలతోనూ అత్యంత రమణీయంగా ఉండే వడ్డానపు త్రాడు కలిగింది అని దీని యొక్క భావం. అమ్మవారిని తెలుసుకోవడం కోసం చేసే ఈ ప్రయత్నంలో ఇంతవరకు అమ్మవారి జ్ఞాత భాగం చెప్పబడింది. ఓం శ్రీమాత్రే నమః. తర్వాతి శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.